అండి, welcome back to my channel Simple Savarni Recipes. ఈరోజు వీడియోలో simple tasty and healthy snack recipe minappappu bondalu. Morning బ్రేక్ఫాస్ట్కి కానీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా మినపప్పుతో బోండాలు భలే ఉంటాయి. మరి ఎలా చేయాలో చూద్దామా? ముందుగా రెండు కప్పుల మినపప్పు నాలుగు గంటల పాటు నానబెట్టి బాగా నానిన పప్పు వాటర్ లేకుండా మిక్సీలో తీసుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసి ఈ వీడియోలో చూపించిన మాదిరిగా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న పిండిలో పెద్ద గరిటెడు బియ్యపిండి, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మిరియాల పొడి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి కొత్తిమీర, కరివేపాకు, లాస్ట్గా తగినంత ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ వీడియోలో చూపించినట్టుగా మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకొని పది నిమిషాలు మూత పెట్టి ఇప్పుడు బాగా కాగిన నూనెలోకి ఈ వీడియోలో చూపించినట్టుగా మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజు బోండాలుగా వేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టి బోండాలు కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టి రెండు వైపులా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ వేడి వేడి మినపప్పుతో బోండాలు రెడీ. బయట నుంచి క్రిస్పీగా, లోపల నుంచి సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా భలే ఉంటాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Until then, happy cooking.